Hi friends, welcome to Sekhar made for you. Paddu మరియు చట్నీ చేసే విధానం గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు శనగ విత్తనాలని వేడి చేసుకుందామండి.
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, టమోటా.
చూపించిన విధంగా పచ్చిమిరపకాయలు అలాగే కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా అలాగే కట్ చేసిన టమోటా ముక్కలు యాడ్ చేయండి. ఇప్పుడు కొద్దిసేపు కలుపుకుందామండి. ఇప్పుడు మంచి నూనె యాడ్ చేయండి, ఒక స్పూను. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. ఇప్పుడు మూత పట్టేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాం. ఇప్పుడు అవి వేడి చేసిన పల్లీలు ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందాం. అలాగే పుట్నాలను కూడా వేసుకుందాం, కొద్దిగా రుచికి బాగుంటుంది చట్నీకి. ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు అది మిక్సీకి వేసుకుందామండి. ఇలా మెత్తగా అవ్వాలి పిండి. ఇప్పుడు అది కట్ చేసి వేడి చేసినవి ఒకసారి స్టవ్ మీద అవి దీంట్లోకి వేసుకుందాం మిక్సీలోకి. మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇంకోసారి మళ్ళీ మిక్సీ పెట్టేద్దాం చూపించిన విధంగా. ఇప్పుడు దానికి తిరువాత పెట్టేసుకుందామండి. తిరువాత కోసం ఆయిల్, అలాగే ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగబాళ్ళు, ఇప్పుడు మినపులు తాలింపు కోసం అండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపు అయిన తర్వాత దాన్ని తీసేసి మూత, అంతలోపల ఇది తాలింపు రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసేసుకుందాం చట్నీని. నీళ్ళు మనం చట్నీ కన్సిస్టెన్సీ బట్టి నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. మీకు గట్టి కావాలంటే నీళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోండి, లేదు మాకు చట్నీ కొద్దిగా పలచగా కావాలంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. అది రెడీ అయిన తర్వాత చట్నీ ఆ గిన్నెని ఇక్కడ మనం తాలింపు వేసుకున్న చూపిస్తున్నాం చూడండి, దాంట్లో కలిపేసుకుందాం. ఒకసారి కలిపేద్దాం. మనకు కావాల్సిన పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి, peanut chutney. వీటికి కొద్దిగా గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతోటి. ఇప్పుడు మనము పడ్డు పిండిని రెడీ చేసుకున్న తర్వాత మనకు స్టవ్ మీద వేడి చేసిన తర్వాత పెనం ఇలా పడ్డును చూపించిన విధంగా వేసేసుకుందామండి.
అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుందాం చూపించిన విధంగా వీడియోలో. ఇప్పుడు కాలిన తర్వాత paddu రెడీ అయిన తర్వాత మనకు ఇప్పుడు సర్వ్లో చేసుకుందామండి ప్లేట్లో. మనకు కావాల్సిన వేడి వేడి పడ్డూలు అలాగే చట్నీ రెడీ అయిపోయిందండి.